ఓ మాట సమాజం గురించి మనం ఎట్లా బతకాలి అని ఎవరైతే బయట ఉండి అంటున్నామో వాళ్ళు ఎర్రన్నలు అనొచ్చు కానీ ఏమని కానీ ఒక సమాజం గురించి ఒక కార్యక్రమాన్ని తీసుకొని అది సారథి కళాకారుల చేతిలో పెట్టి జనాల దగ్గరికి తీసుకుపోయినటువంటి ఆలోచన వచ్చిందో సారథి కళాకారులు మనం అందరం కూడా గౌరవపడాలని కోరుకుంటూ మనందరికీ ఇచ్చినటువంటి బాధ్యతలో నేను ఎంజాయ్ తోటి గంజాయి వద్దు అని మీ ముందుకు వస్తాను. మీరు కూడా సహకారం చేసి మనందరం కూడా కలిసి గంజాయిని తరిమేద్దాం అనేటువంటి చేద్దాం. గంజాయి మత్తుకు మరిగితివి, బతుకునే గాలికే వదిలితివి, భ్రమలల్లో నిండారా మునిగితివి, మనిషన్న సంగతే మరిసితివి, చేజేతులారా చేజాచుకుంటివిరా నీ జీవితం వెలుగులోన ఉన్న చీకటే గదరా నీకు దిన దినం. గంజాయి మత్తుకు మరిగితివి, బతుకునే గాలికే వదిలితివి, గంజాయి మత్తుకు మరిగితివి, బతుకునే గాలికే వదిలితివి. పట్నంలో వాడేటి డ్రగ్సునంతా పల్లెటూరికి మోసుకొచ్చినావు, బడిమాని తిరిగేటి పోరగాళ్ళ మత్తుకు మరిగేలా చేసినావు, నిన్ను కన్నందుకు నాకు తల వంపు తెస్తేవిరా ఉన్న ఊరిలో, నిన్ను కన్నందుకు మాకు తల వంపు తెస్తేవిరా ఉన్న ఊరిలో, నీవు పుట్టకున్నా బాగుండునేమో ఈ అమ్మ కడుపులో. కొడుకులారా నా బిడ్డలారా చేతులెత్తి మొక్కుతున్నా మీకు, కొడుకులారా నా బిడ్డలారా చేతులెత్తి మొక్కుతున్నా మీకు, ఎంజాయి పేరుతో గంజాయిని సేవించవద్దని వేడుతున్నా, ఎంజాయి పేరుతో గంజాయిని సేవించవద్దని చెబుతున్నారా, సేవించవద్దని చెబుతున్నారా. ఎంజాయ్ తోటి గంజాయి వద్దు అనే కార్యక్రమం తీసుకున్నాం. మన తెలంగాణ సంస్కృతి సాంప్రదాయాలను మనం ఎట్లా బతకాలని చెప్పినటువంటి సార్కు తెలంగాణ ఒకసారి తిరిగి వద్దాలనేటువంటి ఆలోచన ఉంది. పూసిన పున్నమి వెన్నెలమేనా తెలంగాణ వీణా, వాసిగ చరితల వెలుగొందిన గత వైభవాల కోన, పదజతల వాని స్వరజతల వేణి పొంగి మురిసె ఉల్లముల బాని తాళాల గోల తరువులయాల సంబూరమాడే సింగిడి నేలారే మోతుకు పూల వసంత ఏల తంగెడు పూల బంగారు నేల జమ్మి కొమ్మన పాల పిట్టల గంతులేసే జింక పరుగుల ఇడుపు ఇడుపున జానపదంబుల ఇంపుగా పూసిన కవనవనంబులు ఎగిసి పారే ఎన్నెన్ను ఏరులు ఊగి ఆడే బతుకమ్మ ఊరులు బుద్ధుని పాదపు ముద్రల కొండ మన పరిగిరి కొండ, పద్మనాయకుల దేవరకొండ మేటి రాచకొండ, కొలను పాక తిరుతంకర పాద భక్త మానమును తెలిపిన బోధ యాదగిరి నరసన్న మొక్కులు జానుపాడు సైదన్న సొత్తులు వడివడి కలబడి కుడి ఎడమలబడి గడీల పోరును తెంచిన కరుములు పడి పడి పరుగులు పెట్టిరుతులు నందికొండ నీటితో నిండా ఊరు ఊరు నా పైరులు పంట పరుగుల పరుగుల చెరువులు దూరం నల్లగొండ వనితని మాగాణం పారే వాగులు పచ్చని కొండలు పరిమళమైన పూలగాలులు కీసర గుట్టలు హరికీర్తనలు శిలతత్వంబులు అనంతగిరులు భూమిల దాగిన సలవ కొండలు తాండూరు షాబాదు పంటలు కుంకుమ కన్నా మెత్తని దుమ్ములు కూరలు గాయల కుప్పల రాసు రంగారెడ్డి నేలకు విలువ కుంచములతో బంగారము కొలువ పాలకుర్తి కమలపు మేళ భాగవతం గణపోతన లీల సమ్మక్క సారక్కల తెగువ సర్వాయి పాపన్నల మడవ ఓరుగల్లు అడుగడుగున గుళ్ళు తలుసుకుంటే పులకించెను వల్లు వేటి ఏలికల శాతవాహనుల కోటి లింగముల పురమీలేల కోడె ముడుపులకు భజన కొలువుల వరములిచ్చే రాజన్న లీల ఊరి ఊరిలోన ఉక్కును మించినట్టి కోట ఉపికే చరితల ఊట సిరిసిల్ల మగ్గాల నేత మేనికి అద్దిన సొగసుల పూట పవనం భువనము ఎల్లలు దాట కరీంనగరు వాగ్దేవికి పాట జ్ఞానపీఠమై పూసిన తోట. Thank you sir. Thank you for your. Thank you.